వాస్తవానికి భూమి ఆకాశములు పట్టజాలనంత పరిస్థితి ఆయనైనప్పటికీ ఆయన తన నివాస స్థలముగా మానవుల్ని కోరుకుంటూ ఉన్నాడు. యెషయా గ్రంథంలో మనం ఈ ప్రకారంగా గమనించగలం. ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథం 66 అధ్యాయము 1-2 వచనాలు ఈ ప్రకారంగా చెప్పబడింది. యెహోవా ఎలాగు ఆజ్ఞ ఇచ్చున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించి ఇల్లు ఏపాటిది? మీరు నా కొరకు కట్టనుద్దేశించి ఇల్లు, దేవుని కొరకు కట్టనుద్దేశించేటువంటి ఇల్లు ఏ పాటిది? నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏ పాటిది? అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వారినే నేను దృష్టించుచున్నాను. వాస్తవానికి దేవునికి ఈ భూమి మీద ప్రకృతి సంబంధమైనటువంటి మందిరాన్ని ఏ మానవుడు కట్టలేడు. కానీ ఏ వ్యక్తి అయితే బ్రతుకుతూ ఉన్నటువంటి కాలంలో, చలిస్తూ ఉన్నటువంటి కాలంలో, ఈ భూమిపైన ఉనికి కలిగి ఉన్నటువంటి కాలంలో ఏ వ్యక్తి అయితే దీనుడై నలిగినటువంటి హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో, దేవుడంటే భయము భక్తి అవసరమై ఉంది. భయముతో కూడినటువంటి భక్తి అత్యంత ప్రాముఖ్యమైంది. ప్రభునందు ప్రేమైన స్నేహితులారా, దేవుని కొరకు ఎలాంటి మందిరమును మనము నిర్మించగలం? ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నటువంటి మానవులలో అనేకులైనటువంటి వారు దేవాలయము అని పిలిచేటువంటి దేవాలయాలు నిజమైన దేవుని యొక్క ఆలయాలేనా? దేవాలయమని మానవులందరూ కూడా దేన్నైతే సంబోధిస్తూ ఉన్నారో అవన్నీ కూడా దేవుడు నివసించేటువంటి పరిస్థితి ఉందా? దయతో గ్రంథాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 50 వచనాన్ని మనం గమనించేటప్పుడు స్తెఫను దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆకాశము తెరవబడేటువంటి విధానాన్ని గురించి స్తెఫను మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము చివరికి వచ్చేటప్పటికి ఈ మాటలు చెప్పి అతడు ప్రభునందు నిద్రించినటువంటి పరిస్థితి.
అయితే 47 నుంచి 50 వచనాల్లో అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 47వ వచనం నుంచి 50 వచనాలు ఈ ప్రకారంగా రాయబడింది. అయితే సొలొమోను ఆయన కొరకు మందిరమును కట్టించెను. సొలొమోను మహారాజు అన్నాడు. వాస్తవానికే సొలొమోను తండ్రి అయినటువంటి దావీదే దేవునికి అత్యున్నతమైనటువంటి మందిరాన్ని, నివాస స్థలాన్ని కట్టాలనుకున్నాడు. అయితే అది తండ్రి వల్ల సాధ్యం కాదని తన గర్భవాసమును పుట్టబోయేటువంటి రాజు దాన్ని నిర్మిస్తాడని గ్రంథం మనకు సెలవిచ్చింది. 47వ వచనంలో సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించెను. అయినను సొలొమోను దేవుని కొరకు మందిరము కట్టించినను, సొలొమోను దేవుని కొరకు కట్టించినటువంటి మందిరము ప్రకృతి సంబంధమైంది. అది కేవలము నీవు నేను నిర్మించుకున్నటువంటి మందిరాల్లాంటి మందిరమే, హస్తకృతములైనటువంటి ఆలయం అది. అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరమును కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీ నా హస్తకృత్యములు కావా అని ప్రభు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు. సర్వోన్నతుడైనటువంటి దేవుడు హస్తకృతములైనటువంటి ఆలయాల్లో నివసించే పరిస్థితి లేదు అని అంటే హస్తకృతములైనటువంటి ఆలయములు ఎంతో శృంగారముగా కనబడుతూ ఉన్నాయి. హస్తకృతములైనటువంటి ఆలయములు నిర్మించుట కొరకు మనుషులు కోట్లాది రూపాయలు వెచ్చిస్తూ ఉన్నారు. హస్తకృతములైనటువంటి ఆలయములలో దేవుడు ఉన్నాడు అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారు కోకొల్లలుగా మనకు కనబడుతూ ఉన్నారు. వాస్తవానికి ఆకాశమైన సింహాసనం అయితే, భూమి అయిన పాదపీఠం అయితే, మీరు నా కొరకు ఎలాంటి మందిరమును కట్టుదురు? ఎంత పెద్ద మందిరమై ఉండాలి అది? ఆయన కొరకు నీవు మందిరాన్ని కట్టగలవా? నీవు కట్టుతూ దేవాలయమని నువ్వు పేరు పెట్టుతూ ఉన్నటువంటి ఆ దేవాలయంలో దేవుడు నిజముగానే నివసించుటకు పరిస్థితి అనుకూలంగా ఉందా? ప్రభునందు ప్రేమైన స్నేహితులారా, మరి అలాంటప్పుడు సొలొమోను కట్టించినది దేవాలయమేనా? సొలొమోను కట్టించినటువంటి దేవాలయము ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది, ప్రపంచ వింతలో ఒక వింతగా ఆనాడు నిలిచింది. సొలొమోను కట్టించినటువంటి దేవాలయము ఆయన జ్ఞానమును వినుటకు మనుషులు కోకొల్లలుగా అనేక దేశాల్లోంచి ఆ ప్రాంతం వచ్చి సొలొమోను యొక్క వైభోగాన్ని చూశారు.
సొలొమోను మాట్లాడుతూ మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 18వ వచనంలో సొలొమోను దేవుని యొక్క ఆలోచనని తెలియజేస్తూ ఉన్నాడు. యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినది ఏమనగా, సొలొమోను తండ్రి అయినటువంటి దావీదుతో దేవుడు సెలవిచ్చినటువంటి మాట ఏమిటి అనంటే, నా నామ ఘనతకు ఒక మందిరము కట్టించుటకు నీవు తాత్పర్యము కలిగి ఉన్నావు, ఆ తాత్పర్యము మంచిదే, అయినను నీవు మందిరమును కట్టించకూడదు. నీ నడుములో నుండి పుట్టబోవు నీ కుమారుడు నా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించును. తాను సెలవిచ్చిన మాటను యెహోవా నెరవేర్చున్నాడు. నేను నా తండ్రి అయిన దావీదునకు ప్రతిగా నియమింపబడి రాజుగా నియమింపబడినటువంటి సొలొమోను యెహోవా సెలవు చొప్పున ఇశ్రాయేలుల మీద సింహాసనాసీనుడై ఉండి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నామ ఘనతకు మందిరమును కట్టించి ఉన్నాను. అందులో యెహోవా నిబంధన మందసమునకు స్థలమును ఏర్పరిచితిని. ఐగుప్తు దేశంలో నుండి ఆయన మన పితరులను రప్పించినప్పుడు ఆయన చేసిన నిబంధన అందులోనే ఉన్నది. దావీదు కుమారుడైనటువంటి సొలొమోను దేవుని యొక్క నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని కట్టించాడు. కట్టించినటువంటి సొలొమోనుకి అది దేవాలయం కాదని, అందులో దేవుడు నివసించుటకు యోగ్యమైనటువంటి పరిస్థితి లేదని సొలొమోను స్వయంగానే మాట్లాడుతూ ఉన్నాడు. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 26వ వచనం నుంచి మనం గమనిస్తే, సొలొమోను తండ్రి అయినటువంటి దేవునికి ప్రార్థిస్తూ, ఇశ్రాయేలీల దేవా, దయచేసి నీ దాసుడును నా తండ్రి అయిన దావీదుతో నీవు సెలవిచ్చిన మాట నిశ్చయపరచుము. 27వ వచనంలో, నిశ్చయముగా దేవుడు ఈ లోకమునందు నివాసము చేయడు, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరము ఎలాగు పట్టును? ఎవని చేత అయితే మందిరం నిర్మించబడిందో ఆ సొలొమోను మహారాజు మందిరాన్ని గురించి, దేవుని గురించి ఈ ప్రకారంగా మాట్లాడడం జరిగింది. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 26, 27 వచనాల యొక్క సారాన్ని మనం గమనించగలిగితే, నిశ్చయముగా దేవుడు ఈ లోకములలో నివాసం చేయడు, ఆకాశం మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరం ఎలాగు పట్టును? అయినను యెహోవా నా దేవా, నీ దాసుడైన నా ప్రార్థనను విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడైన నేను చేయు ప్రార్థనను పెట్టుమర్రను ఆలకించుము.
ప్రవక్త అయినటువంటి సమూయేలు రెండో సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 12 నుంచి 14 వచనాల్లో రాజ్యము స్థిరపరచబడుతుందని, మందిరము కట్టబోతూ ఉందనేటువంటి వాస్తవాన్ని ఆయన ప్రకటించడం జరిగింది. ఆ రెండో సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనం నుండి ఈ ప్రకారంగా రాయబడింది. నీ దినములు సంపూర్ణమగునప్పుడు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరచెదను. నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడైయుండును. అతడు పాపము చేసిన యెడల నరుల దండములతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతని శిక్షింతును గాని నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరం చేయను అనెను. వాస్తవానికి కట్టింపబోయేటువంటి మందిరాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. 89వ కీర్తన మనం గమనించగలిగితే యజ్రాహీయుడైనటువంటి ఏతాను రచించినటువంటి కీర్తన 89వ కీర్తన 27, 28, 29 వచనాలు ఈ ప్రకారంగా రాయబడింది. కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అత్యున్నతునిగా నుంచెదను. నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసెదను. నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. శాశ్వత కాలము వరకు అతని సంతానమును, ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను. వాస్తవానికి రాబోయేటువంటి క్రీస్తు ప్రభుని గురించి దావీదు ముందుగానే ప్రవచిస్తూ ఉన్నాడు. తండ్రైన దేవుడు తన ఆలోచనను ముందుగానే తెలియజేస్తూ ఉన్నాడు. ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను, శాశ్వత కాలము వరకు అతని సంతానమును నేను భూమి మీద నిలిపెదను అన్నాడు. భౌతికమైనటువంటి కట్టడ దేవాలయం కాదు. హస్తకృతములైనటువంటి ఆలయములు దేవుడు నివసించుటకు యోగ్యమైనటువంటివి కావు. ఆయనకు విశ్రమ స్థానముగా దేవాలయాలు ఉండేటువంటి అవకాశం లేదు. దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారు ఈ లోకమునకు వచ్చి దేవుని కొరకు నిజమైనటువంటి విశ్రమ స్థానాన్ని కల్పించారు. నిజమైనటువంటి దేవాలయము క్రీస్తు ప్రభు చేత నిర్మితమైంది. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 24వ వచనాన్ని మనం గమనించగలిగితే, జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభు అయి ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు.
ఆకాశమునకును భూమికిని ప్రభు అయినటువంటి వాడు హస్తకృతములైన ఆలయములలో నివసింపడు. కానీ దేవుని కొరకు తన నామ ఘనత కొరకు సొలొమోను కట్టించినటువంటి దేవాలయంలో సైతము దేవుడు నివసించుటకు యోగ్యమైనటువంటిది కాదు. అయితే దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు నిర్మించేటువంటి ఆలయములో దేవుడు విశ్రమ స్థానముగా ఉండేటువంటి అవకాశం ఉంది. క్రీస్తు ప్రభువారు ఈ లోకములో ఉన్నప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి మృతులుగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని, పాపపు బానిసలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని, అపవాది యొక్క స్వాధీనంలో అపవాది చెరలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని విడుదల చెందించినటువంటి వాడై వారిని ఒక సంఘముగాను ఒక రాజ్యముగాను నిర్మించాడు. అయితే దేవాలయము ఆలయము అనేటువంటి పరిస్థితిని మనం గుర్తించగలిగినప్పుడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయంలో దాని గురించి ఈ ప్రకారంగా రాయబడుతూ ఉంది. ప్రతివాడు కట్టనుద్దేశిస్తూ ఉన్నాడో కట్టనుద్దేశించినది ఎలాంటిదో ఒక వ్యక్తి పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుంచి మనం గమనించగలిగినప్పుడు, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, ప్రతివాడు దాని మీద ఎలాగు కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును. ఆ దినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన యెడల వాడు జీతం పుచ్చుకొనును. ప్రతివాడు దేవాలయం కట్టుటకు ప్రయత్నపడుతూనే ఉన్నాడు. వేయబడింది ఒక పునాది, వేయబడినటువంటి పునాది కాకుండా మరి ఒక పునాది మీద ఎవడైనా మానవ కల్పితాల మీద కట్టనుద్దేశిస్తే అది కూలిపోయేటువంటి ప్రమాదం ఉంది, అది కాలిపోయేటువంటి ప్రమాదం ఉంది, అగ్ని చేత పరీక్షలో ఓడిపోయేటువంటి ప్రమాదం ఉందని అపోస్తలుడైన పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. నిజమైనటువంటి ఆలయము హస్తకృతములు కాదని, నిజమైనటువంటి ఆలయము తాత్కాలికము ప్రకృతి సంబంధమైనది కాదని, క్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చుట ద్వారా ఆయన ప్రాణయాగము చేయుట ద్వారా పాప విముక్తులైనటువంటి ప్రతి వారితో ఆయన నిత్య స్వాస్థ్యమైనటువంటి మందిరాన్ని కట్టబడుతూ ఉన్నాడు.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలు మనం గమనించేటప్పుడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, ఎవరైతే క్రీస్తు యేసునందు నూతనముగా జన్మించినటువంటి వారై క్రీస్తు రక్తము వలన ప్రతి పాపము నుండి పవిత్రులయ్యి నిర్దోషులుగా, నిష్కళంకులుగా, అనింద్యులుగా, దేవుని కుమారులుగా ఈ లోకంలో క్రీస్తు సంఘముగా జీవించుటకు ఎవరైతే ఇష్టపడుతూ ఉన్నారో అలాంటి వారు మీరు, అలాంటి వారు దేవుని యొక్క ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరుగరా. అదేంటి, సొలొమోను కట్టించినటువంటి దేవాలయం కూడా ఆయనకు పట్టదు అన్నప్పుడు పరిశుద్ధులైనటువంటి వారి యొక్క హృదయములు ఆయన నివసించుటకు యోగ్యంగా ఉన్నాయని క్రొత్త నిబంధన మనకు తెలియపరుస్తూ ఉంది. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయను. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది. పరిశుద్ధత బిల్డింగ్ సంబంధించింది కాదు, పరిశుద్ధత కట్టడాలకు సంబంధించింది కాదు. పరిశుద్ధత, పవిత్రత అనేది కేవలం నాలుగు గోడలకి సిలువ ఉన్నటువంటి దేవాలయంగా పిలువబడేటువంటి వాటికి సంబంధించింది కాదు. పరిశుద్ధత, పవిత్రత అనేది వ్యక్తులకు సంబంధించినటువంటి అంశమై ఉంది. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవునికి నివాస స్థానముగా, విశ్రమ స్థానముగా దేవుడు నాలుగు గోడలను ఏర్పరచుకోలేదు, పెద్ద పెద్ద కట్టడాలనైనా ఏర్పరచుకోలేదు, బంగారముతో పొదగబడినటువంటి మందిరాలు దేవుడు ఏర్పరచుకోలేదు, గొప్ప గొప్ప కట్టడాలు పురాతనమైనటువంటి వాటిని దేవుడు ఏర్పరచుకున్నటువంటి పరిస్థితి లేదు. కానీ నీ హృదయాన్ని, నిన్ను నీవు దేవుని ఆలయము, దేవుని ఆత్మ నీలో నివసించుటకు యోగ్యమైందని ఆ దేవాలయముగా కట్టబడవలసినటువంటిది నీవు అనేటువంటి వాస్తవాన్ని గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది.